సో హాయ్ అండి, ఇప్పుడైతే 5:48 అవుతుంది. చూడండి బయట ఎలా ఉందో, మీకోసం లైట్ ఆన్ చేసి మరీ చూపిస్తున్నా. మంచు పడుతుంది, చల్లగా ఉంది. సో ఒరే బాబు, ఏసీ వేసుకొని పడుకోవాల్సినంత అవసరం ఉందిరా నాయన, ఇది పరిస్థితి. సో బయట అయితే చల్లటి గాలి వస్తుంది, 6 అవుతుంది కదా, ఇలా ఉంటుంది అన్నమాట. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్కరికి. Thank you, thank you so much. ఇలానే నన్ను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొక 40 మెంబర్స్ అయితే 1000 సబ్స్క్రైబర్స్ అవుతారండి ప్రతి ఒక్కళ్ళు. Thank you, sorry, support చేయండి, ఓకేనా? బాయ్ బాయ్, నెక్స్ట్ లైవ్లో కలుద్దాం, ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైట్ ఆఫ్ చేస్తున్నాను, చాలు.